పోలవరం మండలం పోలవరం వైసీపీ మండల కన్వీనర్ బుగ్గ మురళీకృష్ణ మాట్లాడుతూ, జూన్ నాలుగో తేదీన జరగబోయే ఓట్ల లెక్కింపు కార్యక్రమం ఉంది కాబట్టి వైఎస్ఆర్ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు ఆ రోజు ఎటువంటి ర్యాలీలు, బాణాసంచా, పార్టీలపై కవ్వించే చర్యలు చేయొద్దని, సోషల్ మీడియాలో కవ్వించే చర్యలు చేయొద్దని, ఎదుటివారిని కవ్వించే చర్యలు చేసినా ప్రశాంతంగా ఉండాలని తెలిపారు. జగనన్న గెలుపే మనకు లక్ష్యమని ఆయన వివరించారు. లెక్కింపు రోజున ఎటువంటి ర్యాలీలు కానీ, బాణాసంచా కానీ, పార్టీలపై కవ్వించే చర్యలు కానీ చేయొద్దని మరీ మరీ కార్యకర్తలను, నాయకులను ఆయన కోరారు.
మనం ఎంత తపన పడి కార్యక్రమం చేసామో అది హండ్రెడ్ పర్సెంట్ మనకి నెరవేరుతుంది. దాని గురించి ఎదటి వాళ్ళు కవ్వించినా కానీ మనం కవ్వింపు చర్యలకు వెళ్ళకుండా చాలా సానుకూలంగా ఉండి ప్రభుత్వానికి ఆలోచిస్తూ మనం గెలుపునే చూసుకోవాలి తప్ప వేరే వెర్షన్స్కి వెళ్ళకూడదని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని రిలీజ్ చేయటం జరుగుతుంది.
ఇంకొక విషయం చెప్పండి సార్.
అలాగే సోషల్ మీడియాలో మన కార్యకర్తలు, నాయకులు కూడా కవ్వించే చర్యలు ఎదటి వాళ్ళు పెట్టినా కానీ మన నాయకులు, కార్యకర్తలు ఎవరు కూడా పెట్టద్దు. మనం ఎంత ఆలోచనతో ఎంత ఒదిగి ఉంటే అంత సక్సెస్ అవుతాము. ఇది పెద్దలు చెప్పిన సత్యం. ఆ విధంగానే మీరందరూ కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ.